ఏ వయసులో ఎంత బరువు ఉండాలో మీకు తెలుసా? మీ వయసుకు తగ్గట్టుగా మీరు కరెక్ట్గా బరువు ఉన్నారో లేదో ఇలా చెక్ చేసుకోండి. Hello friends, welcome to our channel. 18 నుంచి 20 వయసు ఉన్న స్త్రీలు 45 నుంచి 55, పురుషులు 50 నుంచి 65 కిలోల బరువు ఉండాలి. 21 నుంచి 30 వయసు ఉన్న స్త్రీలు 50 నుంచి 60, పురుషులు 55 నుంచి 75 కిలోల బరువు ఉండాలి. 31 నుంచి 40 వయసు ఉన్న స్త్రీలు 55 నుంచి 65, పురుషులు 60 నుంచి 80 కిలోల బరువు ఉండాలి. 41 నుంచి 50 వయసు ఉన్న స్త్రీలు 58 నుంచి 70, పురుషులు 65 నుంచి 85 కిలోల బరువు ఉండాలి. 51 నుంచి 60 వయసు ఉన్న స్త్రీలు 60 నుంచి 75, పురుషులు 67 నుంచి 88 కిలోల బరువు ఉండాలి. 60+ అంటే 60కి పైబడిన వయసు ఉన్న స్త్రీలు 58 నుంచి 78, పురుషులు 65 నుంచి 85 కిలోల బరువు ఉండాలి. Thank you for watching.